హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. ఈరోజైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర స్పెషల్ కర్రీ ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో మీకైతే చూపిస్తున్నాను. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. మరి ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో స్పెషల్ ఏంటో చూద్దామా? అయితే వచ్చేయండి చూసేద్దాం.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఈరోజు స్పెషల్ అనమాట. నేనే చేస్తున్నాను. రోజు అమ్మే చేసుకొని తింటుంది కదా, ఇంకా ఎవరికైనా అంతే కదండి. ఎక్కడెక్కడి నుంచో పుట్టింటికి బిడ్డలు కానీ కొడుకులు కానీ పోతే తల్లిదండ్రుల ఫేస్లో ఆనందం అనేది అంతా ఇంత చెప్పలేము. మా అమ్మ మా నాన్న అయితే నేను వన్ ఇయర్ తర్వాత, సంవత్సరం తర్వాత వెళ్ళేసరికి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. ఇంకా నా కోసము తర్వాత పిల్లలు తింటారని చెప్పేసి మా నాన్న అయితే ఒక కిలో మటన్ తీసుకొచ్చారనమాట. ఇంకా అమ్మ అయితే నన్నే చేయమన్నది. ఎప్పుడు అమ్మ చేసుకొని తినే వంటే కాకుండా అప్పుడప్పుడు తల్లిదండ్రులకు కూడా అనిపిస్తుంది కదా, పిల్లలు ఎలా వండుతారో ఏంటో తినాలని. ఇంకా సో అమ్మ అయితే నన్ను చేసేయమందనమాట. ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో నేనే చేసేస్తున్నాను కూర. ముందుగానే నేను సన్నగా ఇలా ఉల్లిపాయలన్నింటినీ తరిగి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత అందులో ఉప్పు పసుపు వేసేసాను అనమాట. ఇది కూడా కొంచెం లైట్గా ఒక ఇరవై నిమిషాలు వేగితే సరిపోతుందండి. ఎవరికైనా సరే కన్న తల్లిదండ్రులకి బిడ్డలు ఎక్కడెక్కడి నుంచో వస్తే పట్టలేని ఆనందం ఉంటుంది కదా, ఎవరికైనా ఉంటుంది. మా అమ్మ మా నాన్న అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నేనైతే దాదాపు వన్ ఇయర్ అవుతుందన్నమాట మా పుట్టింటికి వెళ్ళక. ఇంకా మాకు వెళ్ళడానికి టైం అనేది లేదు, హాలిడేస్ లేక వెళ్ళలేదు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇచ్చాక వెళ్ళామన్నమాట. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అమ్మ నాన్నైతే, ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మా పిల్లలు కూడా సమ్మర్ హాలిడేస్కి ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా ఇందులో నేను పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసేసాను కదా. ముందుగానే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మటన్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొంచెమే ఎందుకు వేసానంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేస్తే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. అందుకనే నేను ముందే కొంచెం వేసేసాను అనమాట. మటన్కి మాత్రము ముందే పసుపు ఉప్పు కారం గరం మసాలా ధనియాల పౌడరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఆయిల్ అవన్నీ వేసేసి హోల్ మసాలాలు మొత్తం గరం మసాలాలు మొత్తం పట్టించాను అనమాట. చూసారు కదండి, ఇరవై నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది మటన్ అయితే, సాఫ్ట్గా ఉడికింది. ఇంకా ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత యాడ్ చేద్దాం, ఎందుకంటే ఆ పచ్చివాసన అంతా స్మెల్ అంతా పోవాలి. అప్పుడే మనం మటన్లో వాటర్ అనేది వేసేసుకోవాలండి. ముందుగానే వాటర్ కూడా పోసేసి మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మటన్ అనేది కొంచెం స్మెల్ వస్తుంది అనమాట, పచ్చి పచ్చి వాసన ఒక రకమైన స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఇలాగ నూనెలో బాగా మగ్గించిన తర్వాత టోటల్గా అసలు ఆ ముక్కలు అనేది కలర్ అంతా చేంజ్ అయిపోయిన తర్వాత ఇలాగ వాటర్ అనేది పోసుకోవాలన్నమాట.
చూసారు కదా, వాటర్ కొంచెం యాడ్ చేశాను, గ్లాస్తో కొన్ని అయితే పోసేసాను. ఇంకా ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. దగ్గరగా అవ్వాలి, మనం ఎంత వాటర్ అయితే పోస్తామో అంత వాటర్ ఉండకూడదు అనమాట. చూసారు కదా, నేను దాని సగానికి వాటర్ పోసాను, సగానికి సగం అయిపోయింది అనమాట. ఒక ఇరవై నిమిషాలు కుక్ చేసుకుందాము. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. వావ్, చూసారు కదా, నేను పోసినటువంటి వాటర్ అసలు కొన్ని కూడా లేవు. నేను పోసిన దానికి సగానికి సగం అయిపోయాయి వాటర్ అయితే. ఇక్కడ వీడియో క్లారిటీగా రాలేదు చూసారు, ఎందుకు రాలేదంటే సడన్గా దానిపైన ఉన్నటువంటి మూత తీసేసి వీడియో తీస్తుంది కదా, ఆవిరంతా ఫోన్కి కెమెరాకి పట్టేసి చూడండి ఎలా వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి గరం మసాలా కొంచెం వేసాను అనమాట. ధనియాల పౌడర్ అను గరం మసాలా యాడ్ చేశాను. ఈ మసాలా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక నేనే మిక్సీ పట్టాను అనమాట. అన్నీ వేసేసి వేయించేసి చక్కగా అమ్మ దగ్గరది అయిపోయిందంటే అప్పటికప్పుడు మళ్ళీ పట్టాను అనమాట. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో చేపల కూర చేసినా సరే, చికెన్ కర్రీకైనా మటన్ కర్రీకైనా అప్పటికప్పుడు ధనియాల పౌడరు మసాలాలు వేయించి వేసుకుంటేనే కూరలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, పులుసు అంతా అయిపోయింది, చిక్కగా వచ్చేసిందండి. ఇంక ఇందులో ఉల్లిగడ్డ పేస్ట్, టమాటా పేస్ట్ వేయాల్సిన అవసరం కూడా లేదు. నార్మల్గానే చాలా ఈజీగా చేసేసాను. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది అనమాట. కొంతమంది పప్పు కుక్కర్లో కూడా చేస్తారు మటన్ ఉడుకుతుందో లేదో అని. కాకపోతే మనకి తెలుస్తుందండి, మటను లేతగా ఉందనుకోండి అది ఒక కలర్ కనిపిస్తుంది, అదే ముదురుది అనుకోండి అది వేరేలా ఇంకొక కలర్లో కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా అయిపోయిందండి, ఇదైతే వంట రెసిపీ అయిపోయిందనమాట. నైట్ చేసినటువంటి వీడియో ఇది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ చేసిన వీడియో. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే చూసారు కదా గోరింటాకు ఎంత ఎర్రగా పండిపోయిందో. నిన్న ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కదా, స్టార్టింగే ఒక చేతికి గోరింటాకు కాళ్ళకు పెట్టుకుంటే ఎంత ఎర్రగా రెడ్గా పండిపోయిందో. ఇది మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు పెట్టుకొని ఇలాగా పడుకున్నాను. మార్నింగ్ కల్లా చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో. మా కేతన్ బాబు కూడా పెట్టుకున్నాడు అనమాట. నేను పెట్టుకుంటుంటే పెట్టవా మామీ అని చెప్పేసి వచ్చాడు. పెట్టిన తర్వాత కనీసం గంట కూడా ఉంచలేదు, ఒక ఇరవై నిమిషాలు ఉంచేసి వెంటనే వాటర్లో మళ్ళీ చేయి కడిగేశాడు అనమాట. అందుకనే మా కేతన్ బాబుది చెయ్యి రెడ్గా పండలేదు, నాది బాగా పండింది గోరింటాకు. ఇంకా మేమైతే ఎండాకాలం కదా, అమ్మ వాళ్ళది పక్కా పల్లెటూరు అనమాట. పల్లెటూరు వాతావరణం అంటే నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారా కదా, అది కూడా ఎండాకాలం టైంలో. ఇంకా బయటే పడుకుంటారనమాట అమ్మ వాళ్ళు. బయట ఇలాగ మంచాలన్నీ వరుసగా వేసేసి ఇంకా పడుకుంటారు బయటనే. ఇంకా మా పిల్లలైతే ఇదిగోండి, నేను ఆల్రెడీ లేచాను, ఇంకా లేచి కల్లాపేస్తున్నాను. ఇంకా మా మోక్షజ్ఞ, మానను, కేతన్ ముగ్గురు ఆడుకుంటున్నారనమాట. ఇంకా నేనేమో కల్లాపేస్తున్నాను, కల్లాపు చల్లుతున్నాను అనమాట. పల్లెటూరు వాళ్ళకైతేనే తెలుస్తుందండి ఇలాగా వాటర్లో పెండ వేసేసి వేయడం అనేది. సిటీ వాళ్ళకైతే తెలియదు. సిటీ వాళ్ళు నార్మల్గా మామూలుగా ఇంటి ముందు ఈవినింగ్ త్రీకి లేదా ఫోర్కి అలాగా చీపురుతోటి ఊడ్చేసి మామూలుగా వాటరే అలా రెండు లోటాలు లేదా మూడు మగ్గులు అలా చల్లేస్తారు కదా. సో పల్లెటూరు వాళ్ళు ఏంటంటే అసలు అలా చల్లరండి, ఖచ్చితంగా కంపల్సరిగా మార్నింగ్ లేచిన వెంటనే వాకిలంతా నీట్గా ఊడ్చేసుకొని ఇలాగా అందులో పెండ అనేది వేస్తారనమాట. పెండతో వేసినటువంటి కల్లేపు ఇంటికి చాలా మంచిది అంటారు. సో ఇంకా పల్లెటూరు వాతావరణంలో ఉండే వాళ్ళు మ్యాక్సిమం అందరు ఇలానే వేస్తారనమాట. ఉట్టి నీళ్ళతో అస్సలు చల్లరు. పొరపాటును కూడా చల్లినా కానీ అది ఎప్పుడు చల్లుతారంటే వాళ్ళకి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు కానీ, లేదా వర్షం ట వర్షం పడుతున్న టైంలో కానీ, అలాంటప్పుడు మాత్రమే ఉట్టి వాటర్తో కల్లాపు అనేది చల్లుతారు. మిగతా టైంలో అస్సలు చల్లరు. ఇంకా నేనేమో కల్లాపేస్తున్నాను, ఇంకా నానేమో వాటర్ తీసుకొచ్చి పోస్తున్నారనమాట. మళ్ళీ వన్ ఒక్క సంవత్సరం తర్వాత మా ఇంట్లో నేనైతే కల్లాపేస్తున్నాను. చిన్నప్పుడైతే ఒక్కోసారి నేను మా అన్నయ్య కొట్టుకునే వాళ్ళం అనమాట, ఇలాగ నేనేస్తానంటే నేనేస్తానని. ఆ మగ్గుతోటి ఇలాగ వాటర్ అంటాం చూడండి, భలే ఉంటుంది అది. అది బాగా ఇష్టం నాకు అలాగ చల్లడం కల్లేపు అనేది. నాకు ఊడవడం కంటే ఇలాగ కల్లాపు వేసి ముగ్గేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా పెళ్ళి కాకముందైతే అమ్మ లేచి ఊడ్చి చల్లేది, ఇంకా నన్ను ముగ్గేయమనేది, ఇంకా ఎక్కువ నేనే ముగ్గేసేదాన్ని అనమాట. ఇంకా ఒక్కొక్క రోజు అయితే సండే వచ్చిందంటే చాలు చదువుకునేటప్పుడు ఇంకా సండే త్వరగా లేచేసి ఇంకా నేనే చల్లేదాన్ని, మళ్ళీ చల్లి ముగ్గు పెట్టేదాన్ని అనమాట. అంత ఇష్టం నాకు ఇలా కల్లాపు చల్లి ముగ్గు వేయడము. ఎంతైనా పల్లెటూరు నుంచి వచ్చాం కాబట్టి మా పల్లెటూరు అలవాట్లు అనేవి మానుకోలేమన్నమాట. ఇంకా అవి మాకు పుట్టుకతో వచ్చిన కొన్ని కొన్ని అలవాట్లు, అవి మధ్యలో మారమన్నా మారలేము కదా అలాంటివి. ఇంకా కల్లాపు చల్లేసి ముగ్గేసేసాను. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుంటున్నామని చెప్పాను కదా, దేవుడికి సంబంధించిన పనులు అవన్నీ కొన్ని కొన్ని రోజు కొన్ని చేస్తూ వచ్చాము నేను అమ్మ. ఇంకా చాలా ఉండిపోయాయి అన్నమాట. ఇంకా ఈరోజు అయితే మేకపోతుని ఇలాగా తడిపేస్తున్నారు. ఎండ బాగా వస్తుంది, మనమే ఎండకు తట్టుకోలేకపోతున్నాం కదా పాపం, మరి అది ఎలా తట్టుకుంటుంది కదా, అది అరుస్తున్నదని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళు చల్లటి నీళ్ళు ట్యాప్ తోటి అలాగా పైప్తో దాన్ని తడిపేసి దానికి స్నానం చేయించారనమాట. ఇంకా ఇంకా తర్వాత ఇంకా అల్లం అయితే తీస్తున్నాము. ఈ అల్లం అయితే ఫస్ట్ ఇలాగా ఒక గిన్నెలో వేసేసాము. దీంట్లో ఇప్పుడు వాటర్ పోసేసుకొని ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టి పక్కన ఉంచాము. తర్వాత అమ్మ మొత్తం తీసేసి క్లీన్ చేసేసింది. అల్లం మొత్తం నీట్గా కడిగి ఒక బెడ్షీట్ లాంటిది వేసేసి కత్తిపీటతో ఇక సన్న సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారు. అమ్మను నాన్న ఇద్దరు కట్ చేశారనమాట. ఇంకా నాకైతే ఆ రోజు మార్నింగ్ నుంచి ఇక మధ్యాహ్నం వరకు పనులన్నీ చేశాక అలసిపోయాను. ఇంకా అమ్మను నాన్న ఇద్దరు కలిసి ఇక అల్లం అయితే ఇలాగ కట్ చేసుకున్నారనమాట. ఇంకా నేనైతే ఇక స్నానం చేసి వచ్చేసి ఇక టీ పెట్టమంటే ఇక నాన్నకి అమ్మకి టీ పెట్టి అయితే ఇచ్చాను. టీ తాగడం అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ ఎల్లిపాయలన్నింటినీ ఇలాగ చేతితోటి నలిపేస్తుంది అనమాట. ఎక్కువగా ఎల్లిపాయలు ఉంటే అవి పొట్టు త్వరగా రావడానికి పసుపును ఆయిల్ రాస్తారు కదా, ఇవి కొంచెం తక్కువగానే ఉన్నాయి ఎందుకులే అని చెప్పేసి ఇంకా మేము వీటికి పసుపు కానీ తర్వాత ఆయిల్ కానీ వేయలేదు. కొంతమంది అయితే అలా కూడా వేస్తారండి. మేమైతే ఇంకా పై పైన తీసామన్నమాట. అలాగ మొత్తం వేస్తే మళ్ళీ గరుకు గరుకుగా ఉంటుంది, మెత్తగా అవ్వదు గ్రైండర్లో వేస్తే అని చెప్పేసి పై పైన మొత్తం తీసామన్నమాట.
ఇంకా చూసారు కదండి, ఇంకా నెక్స్ట్ డే నైట్ మళ్ళీ ఉప్పులమ్మని పెట్టుకోవడం స్టార్ట్ అయిందనమాట. ఇంట్లో దేవుని కార్యక్రమం ఇంకా స్టార్ట్ అనమాట. ఇంకా అమ్మవారి గుడి అయితే ఇలాగ మొత్తం నీట్గా సున్నం వేసేసారు. అన్నయ్యను నాన్న వేసి దాన్ని చక్కగా బొట్లు అవన్నీ పెట్టేసి అలంకరించారనమాట గుడికి, గుడిని, మందిరాన్ని. ఇంకా అన్నయ్య అయితే పైన పందిరి వేసేసి ఇలాగ మామిడాకులన్నీ కట్టేశాడు. ఇంకా దానికి పూసేది మైదాపిండి ఉంటుంది కదా, ఆ కర్రలు వాటికి మైదాపిండి పూసుకుంటూ వెళ్తుంటే ఇంకా నేనేమో ఇలాగా కలర్స్ పేపర్స్ అన్నీ ఇలా అంటించానమాట. ఇద్దరం కలిసే చేసాము. తల్లికి సంబంధించినవి అన్నీ పూజ సామాను ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా మీకు నేను క్లియర్గా అండ్ క్లారిటీగా చూపిస్తాను రండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంక ఇక్కడ నాన్న అయితే మొత్తము అమ్మవారికి సంబంధించినవన్నీ ఒక చాప మీద వేసేసుకొని ఇలాగ కూర్చొని కంకణాలు అవన్నీ అయితే కడుతున్నారు. ఇంకా వీటికైతే వదిన పసుపు కుంకుమ పూసి అన్నిటినీ అలంకరిస్తుంది అనమాట. దేవుడికి సంబంధించింది ఏదైనా సరే ఇలాగా చాప మీద కూర్చొని చెయ్యాలి. ఇంకా బేషన్లో ఉన్నాయి చూడండి చిన్న చిన్నవి ఒక మూడు కుండలు, అలాగే పెద్దది మూకుడు, చిన్నది మూకుడు అనమాట. ఇవి దేనికి ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఈ మూడిట్లలో కూడా మూడు తీర్థములు పోస్తారు. ఒక దాంట్లో కళ్ళు, ఒక దాంట్లోనేమో వాటరు, ఇంకొక దాంట్లోనేమో అమ్మవారికి మందు అనేది పోస్తారనమాట. ఖచ్చితంగా పోస్తారు. అది ఖచ్చితంగా అమ్మవారికి ఎందుకు పోస్తారో నాకు ఇంతవరకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకా ఇంకొక మూకుడైతేనేమో అమ్మవారికి సంబంధించినవన్నీ పెట్టేసి మూత పెట్టేస్తారు. ఇంకొకటేమో పెద్ద దీపం వెలిగిస్తారు. అంటే దాంట్లో దీపం వెలిగించేసి అది మార్నింగ్ నుంచి ఈ నైట్ వరకు దీపం అనేది కొండెక్కుకోకుండా చూస్తారనమాట. ఇంక ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు ఈ కుండలకి కట్టాల్సిన కంకణాలు అనమాట. ముందే రెడీ చేసేసి ఇలా పక్కన పెట్టుకున్నారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కంకణం అయితే కట్టాలి. ఇంకా అమ్మవారికి ఖచ్చితంగా ఇలాగ చాట, బుట్ట, తర్వాత గాజులు, బొట్టు, జడలబ్బర్లు, దువ్వెన, అద్దము, కాటుక, గవ్వలు, పుస్తెల తాడు చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కాటుక, రిబ్బెన్లు, అమ్మవారు ఆడుకునే గవ్వలు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఆడపిల్ల ఏమేమైతే ధరిస్తుందో సేమ్ అట్లాగే అమ్మవారికి కూడా అవన్నీ పెట్టాలన్నమాట గుళ్ళో. ఇంక ఇప్పుడు వీళ్ళైతే ఇద్దరు కలిసి చిన్న చిన్న కుండలకి కంకణాలు అయితే కడుతున్నారు. అన్నయ్య వదిన చూశారు కదా, అన్నిటికి కూడా పసుపు పూసి కుంకుమతో ఇలాగ ఐదైదు బొట్లు పెట్టేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కంకణం అయితే కట్టాలి. వీటన్నిటిని తీసుకెళ్ళి మేము ఎక్కడ పెడతామేంటి అంటే గుడి ముందు మళ్ళీ ఒక చిన్న ముగ్గు వేస్తారు. ముగ్గు వేసేసి ఆ ముగ్గు మీద పెట్టాలి. ఆ ముగ్గు మీద పెట్టాల్సినవి కొన్ని ఉంటవి, లోపల గుడిలో పెట్టవలసినవి కొన్ని ఉంటవి అన్నమాట.
ఉప్పలమ్మకు సంబంధించిన సామాన్లు ఇవే ఉంటాయండి, ఇలానే చేస్తారు. మరి మీ సైడ్ ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అమ్మ వాళ్ళైతే ఇలానే చేస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా నాకు తెలిసినంత వరకు అయితే ఉప్పలమ్మ తల్లికి ఇలానే పెట్టుకుంటారు. నాకు తెలిసినంత వరకు, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయితే నాకు తెలిసిందైతే ఇదనమాట. ఇలానే చేస్తారు ఎక్కడైనా సరే. మీరు చూడండి, అడగండి. ఈ వీడియోని కూడా ఎండింగ్ వరకు చూడండి, అర్థమవుతుంది. తర్వాత అమ్మవారికి కొత్త చీర, జాయుడు ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు కూడా పెడతారనమాట. ఇంక ఇప్పుడు వీళ్ళైతే చిన్న చిన్న కుండలు ఉన్నాయి కదా, వాటికి ఒక్కొక్క దానికి కంకణం అయితే కడుతున్నారు. మేము అందరం కంకణాలు అయితే కట్టేసుకున్నాం అనమాట. ఆ ఇంటి ఆడబిడ్డలు, తర్వాత కొడుకు, కోడలు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఆ ఇంటి యొక్క యజమాని ఎవరున్నారో అందరూ, ఆ ఇంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కంకణాలు కట్టుకోవాలన్నమాట. అక్కడ ఉంటే ఆ టైంకి ఆ టైంకి మేము ఎవరెవరు ఉన్నాం ఏంటి అనేది కూడా దాన్ని బట్టి నాన్న కంకణాలు ముందే రెడీ చేస్తే అందరం ఒక్కొక్కటి అయితే కట్టుకున్నాం అనమాట. చూసారు కదండి, ఉప్పలమ్మ గుళ్ళో ఇలాగా పెట్ట పెడతారు, పెట్టాలి అవన్నీ తీసుకొచ్చేసి. మరి మేమైతే మా సైడు తెలంగాణ సైడ్ అయితే ఇలాగ ఉప్పలమ్మ తల్లిని మేమైతే ఇంట్లో నిలుపుకుంటామండి. మరి మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా నాకైతే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి, thank you for watching video. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున very very thanks. Please channel support చేయండి, ఎంకరేజ్ చేయండి. చూశారు కదండి, మరి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉప్పలమ్మ తల్లిని మేము ఎలా నిలుపుకున్నాము, ఎలా పూజ చేసాము ఏంటి అనేది క్లియర్గా అండ్ క్లారిటీగా చూపించాను కదా. మీ ఊర్లో కూడా మీరు ఇలానే చేస్తారా లేదా అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? అలాగే మీరు నా వీడియోని ఐదు నిమిషాలు చూసినా పది నిమిషాలు చూసినా సరే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మా అమ్మ వాళ్ళ ఊరైతే పింజరమడుగు గ్రామం, ఖమ్మం డిస్టిక్, కామేపల్లి మండలం. మరి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.